నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట దొంగలైన ఎద్దులు సురక్షితంగా స్వాధీనం, ఒకరికి అరెస్ట్. గోవిందాపూర్ గ్రామానికి చెందిన మాదంటి కుమారస్వామికి చెందిన ఒకటి పాయింట్ పది లక్షలు విలువైన రెండు ఎద్దులను పంతొమ్మిది ఆరు ఇరవై ఐదు తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారు. ఫిర్యాదు ఆధారంగా ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున కేసు నమోదు కాగా, దర్యాప్తులో కోగిల రాజు దొంగగా గుర్తించి శాయంపేట సిఐ రంజిత్రావు ఈరోజు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఎద్దులను సురక్షితంగా స్వాధీనం చేసుకున్న కానిస్టేబుల్ సతీష్, ఖలీదులను సిఐ రివార్డు ప్రకటించి అభినందించారు. రైతులు పోలీసుల కృషిని ప్రశంసించారు.
పేట మండలంలోని గోవిందాపూర్ గ్రామంలో మాందాటి కుమారస్వామి అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు అతను ఎడ్లు దొంగలింపబడ్డాయనే దరఖాస్తు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అంటే గుర్తు తెలియని వ్యక్తులు ఎడ్లను దొంగలించడం జరిగిందని కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి కేసు ఇరవై ఒక తారీఖు రోజు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు ఒక అనుమానితుడు కోగిలి రాజు అనే వ్యక్తి ఎడ్లను తీసుకొని శాయంపేట చౌరస్తాలో తిరుగుతూ ఉంటే మేము అతన్ని పట్టుకోవడం జరిగింది. విచారిస్తే ఈ ఈ రెండెడ్లను పంతొమ్మిదో తారీఖు అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు రాత్రి రోజు అతను గోవిందాపూర్లోని మాందాటి కుమారస్వామి ఇంటి దగ్గర దొంగలించి ఈరోజు అమ్ముకుంటా అంటే మేము చౌరస్తాలో పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన ఖలీద్ మరియు సతీష్కి రివార్డు రోల్ పెట్టడం జరుగుతుంది.